Hello everyone, welcome to our home. Home అంటున్నా అని హోమ్ టూర్ చేస్తున్నా అనుకోకురి, అంత పెద్ద సాహసం మనతోటి కాదు. కానీ అందరికీ తెలిసిందే కదా, ఆషాఢం అంటే అమ్మవారి బోనాలు. ఇవాళ అయితే లాస్ట్ ఆదివారం మేము కూడా బోనాలు చేస్తున్నాం. ఇంతకు మీరు చేసిండ్రా బోనాలు? అయ్యో చెప్పుడే మర్చిపోయినా. మీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మేము ఎట్లా బోనాలు చేస్తాం, ఏంది కథ అని మీకు తెలియాలంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. దానికంటే ముందు ఏం చేయాలో తెలుసు కదా, అదే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అట్లనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసుకోండి తొందరగా, ఎందుకు లేటు చేసిండ్రు. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి పోదాం. అందరికీ తెలిసిందే కదా, పండుగలు అంటే ఇల్లు వాకిలు అంతా సాఫ్ చేసుకొని ఇంటి ముందు ముగ్గేసుకుంటాం. ఇక మాకైతే వాకిలు లేదు కాబట్టి ఉన్న ఫ్లోర్కే తుడుచుకొని ఊడ్చుకొని ముగ్గు అయితే వేసుకొని గడప కడిగి బొట్లు అయితే పెట్టుకున్నాం. ఇక తర్వాత అయితే ఇంట్లో పనులన్నీ టకటక ఒడగొట్టుకొని మంచిగా స్నానం చేసి ఇక ఇంట్లోకి కావాల్సిన పూజ సామాన్లు అన్నీ తెద్దామని మార్కెట్ మార్కెట్కి అయితే వచ్చినాము. అమ్మో ఇక్కడ చూస్తేనైతే రోడ్లు ఫుల్ బిజీ బిజీ. ఇంకా పొద్దున్న నుంచే పండుగ అయితే స్టార్ట్ చేసిర్రు. ఎవరు టైం వీలైతే వాళ్ళు ఇంకా పొద్దున్న నుంచే బోనాలు అయితే తీస్తున్నారు. మేము పోయేదారిలోనే ఒక పది పదిహేను బోనాలు కనిపించినాయి మాకైతే. మేము పోయేదారిలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో, సందు సందుకి గుడే. ఫస్ట్ అయితే కొబ్బరికాయలు పూలు అయితే తీసుకున్నాము. ఇంకా కొంచెం ముందుకొచ్చి ఇంటికి కావాల్సిన వేపాకు మామిడాకులు అయితే తీసుకున్నాము గుమ్మాన్ని కట్టడానికి. ఇంక ఇరవై రూపాయలు ఇస్తే ఎంత ఇచ్చిర్రు, కొంచెమే ఇచ్చిర్రు. ఊర్లో అయితే ఎంత దొరుకుతుంది, ఫుల్గా దొరుకుతుంది, ఎడ చూసినా చెట్లే. ఈడనైతే ఇక ఇది కూడా వ్యాపారం చేసేసిర్రు, ఆకులు కూడా అమ్ముతున్నారు. ఇక అవన్నీ తీసుకొని ఇంటికైతే పోయినాం. ఇప్పుడైతే గుమ్మానికి ఇక మామిడాకులు కడుతున్నాము. వీటిని మంచిగా కడిగేసి కడతాము. చెత్త చెత్త ఉంటాయి కదా, అంత దుమ్ము దుమ్ము ఉంటాయి చెత్త చెత్త, అందుకోసమే కడిగేసి కట్టేస్తాము. ఇంత వచ్చింది ట్వంటీ రూపీస్కి. ఇంత కూడా ఊర్లో అయితే ఎంత దొరుకుతుంది. పాత అయితే తీసేసినాము. దీనికి తాడుకు పాత ఉండే అవి తీసేసి ఇప్పుడైతే కొత్తవి పెడుతున్నాం. గుమ్మం అలంకరణ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంట్లో ఇక చేసుకోవాలి.
ఇది బోనంది, బోనం చెంబు.
ఓకే అత్తమ్మ.
అయితే ఇంట్లో బియ్యం పోసుకొని డైరెక్ట్ వండుకుంటాం. కొంతమంది ఏమవుతుందంటే గిన్నెలు వండుకొని బోనంలో పెట్టుకుంటారు.
ఆహా.
కానీ మనకు అట్లా కాదు, ఇట్లనే వండుతా డైరెక్ట్. ఇక ఇన్ని పోసుకోవాలి బియ్యం, పోసుకొని కడుక్కోవాలి. నీళ్ళు పోసుకుందాం మనం. ఈ గంజి అంపొద్దు బోనం అంటేనే, గంజి అంపకుండా మంచిగా పెట్టుకోవాలి. ఈడికి ఈడికే ఇక కొంచెం పసుపు వేసుకోవాలి ఇంట్లోనే.
బోనం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇక బోనం బూదిస్తున్నాము.
ఎక్కడికి రా? కానీ కానీ ఊవ్వ. ఇగో నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, పప్పు చెయ్యి. ఇటు రారా రే ఒరే. వాడు వచ్చిండు.
బోనం పూజించుడు అయితే అయిపోయింది. ఇంకా గుడికి వెళ్ళే ముందు బోనం పైన దీపం పెట్టుకొని తీసుకొని వెళ్తాము. ఇప్పుడైతే ఇంకా గుడికి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే ఫుల్ వర్షం, ఫుల్ ట్రాఫిక్. మాకు అయితే ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ పట్టింది గుడికి వెళ్ళడానికి. గుడికి అయితే రీచ్ అయిపోయినాం. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే ఎవరు లేరు, మేమే ఫస్ట్ వచ్చినాము. ఇంకా మా దర్శనం కూడా తొందర అయిపోయింది. మేము వెళ్ళిన తర్వాత చాలామంది వచ్చిర్రు. ఇంకా మేము కొంచెం లేట్ వచ్చి ఉంటే మాకు కూడా ఫుల్ టైం పట్టేది. ఇంకా మాకు అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది దర్శనం అయిపోయేసరికి. వెళ్ళి ప్రదక్షిణాలు చేసి ఇంకా బోనం అయితే సమర్పించుకొని మొక్కులు అయితే అప్పచెప్పినాము.
ఆకేసి ఇట్లా పట్టుకున్నాను. పక్కకు.
మళ్ళీ నెక్స్ట్ చీర పెట్టినావా?
కొన్ని కొన్ని ఒకసారి మొత్తం వేయకు.
ఇట్లా ఒకటే సైడ్ చేయాలా? గాజులు తీసుకుంటావా?
ఒకటి ఆడబెట్టు దేవుని దగ్గర, దేవుని దగ్గర పెట్టు. వీడిది మనం తీసుకుందాం, అక్కడ పెట్టు ఒకటి.
అరే ఏమైందిరా?
మా దర్శనం అయితే అయిపోయింది, మొక్కులు అయితే అప్పచెప్పేసినాము. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాము. ఫుల్ చీకటి అయిపోయింది. మేము వెళ్ళేసరికి ఇంకా ఏ టైం అయిద్దో ఏంటో. మొత్తం సిటీ అయితే లైట్లతోటి చమక్ చమక్ అంటుంది. ఇంకెక్కడ చూసినా బోనాల జాతరే కదా, గల్లీ గల్లీకి గుడులు ఉన్నాయి. ఎక్కడ చూసినా లైట్లు, డీజేలు, బోనాలు ఇవే ఇంకా సిటీ మొత్తం. ఇంకా ట్రాఫిక్ జామ్ కూడా అయింది మాకు, ఫుల్గా లేట్ అయిపోయింది ఇంకా రీ ఇంటికి రీచ్ అవ్వడానికి. మధ్యలో వర్షం, ఇంకా దానివల్ల ఇంకా లేట్ అయిపోయింది.
ఇంకా మేమైతే ఇంటికి పోతున్నాము. ఇంతే ఇంకా వీడియో. ఇంకా మేము వంటలు ఏం చేసుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అంతే ఇంకా వీడియో. Bye bye.